Hello, welcome to A V R Machines. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా మా వీడియోస్ చూసే వాళ్ళకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. మేము ఈ పేపర్ ప్లేట్స్ తయారు చేయడానికి ఏవైతే మిషన్స్ ఉంటాయో ఆ మిషన్స్ని మేము సెల్ చేస్తుంటాము. ఈ మిషన్స్ మేము మ్యానుఫ్యాక్చర్ చేస్తాం, మా వర్క్షాప్లో మ్యానుఫ్యాక్చర్ చేసి మిషన్స్ని సెల్ చేస్తూ ఉంటాము. అయితే మా దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయి. ఫిఫ్టీ థౌసండ్ నుంచి స్టార్ట్ అయ్యి త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ వరకు, అంటే ఇంట్లో పెట్టుకొని చేసుకునే మోడల్స్ నుంచి ఇండస్ట్రీ పరంగా కొంచెం పెద్దగా చేద్దాం అనుకునే వాళ్ళకు కూడా అలాంటి మోడల్స్ కూడా ఉన్నాయి. అంటే ఫిఫ్టీ థౌసండ్ నుంచి త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ వరకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేవి మా దగ్గర ఉన్నాయి. అయితే ఈ రోజు నేను ఏంటంటే మీకు ఒక మూడు మోడల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ మూడు మోడల్స్ ఏంటంటే రెండు నార్మల్గా ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు, సింగిల్ ఫేస్ కరెంట్లో కూడా నడుస్తాయి. టూ మోడల్స్ ఏమో అలా అలా ఇంట్లో పెట్టుకొని చేసుకునేటట్టు ఉంటుంది. ఇంకో మోడల్ ఏంటంటే త్రీ ఫేస్ పవర్ కావాలి, ఖచ్చితంగా ఇండస్ట్రియల్ గ్రేడ్లో చేసుకోవాల్సి ఉంటుంది. అంటే కొంచెం పెద్దగా చేద్దాం అనుకునే వాళ్ళకి ఆ థర్డ్ మోడల్ అనేది సెట్ అవుతుంది. ఫస్ట్ నేను టూ మోడల్స్ ఏవైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో అందులో ఫస్ట్ వచ్చేసి బఫే ఆటోమేటిక్ మిషన్. ఇదేంటంటే మనకి ఇప్పుడు నేను ఏవైతే మూడు మోడల్స్ అన్నానో ఈ మూడు మోడల్స్ లో కూడా అన్ని బేరింగ్ డై మిషన్స్ అన్నట్టు. బేరింగ్ డై మిషన్స్ అంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్ గా ఉంటుంది. అంటే ఈ బార్డర్ ఏదైతే ఉంటుందో ఈ బార్డర్ మొత్తం సీల్ చేసినట్టు చాలా నీట్ గా వస్తుంది అన్నట్టు. బ్లేడ్ డై మిషన్స్ లో ఇంత నీట్ గా రాదు. ఈ బేరింగ్ డై మిషన్స్ ఏంటంటే మీకు ఇంత నీట్ గా ఉంటుంది కాబట్టి మీకు ఎంత హై క్వాలిటీ ప్లేట్ అయినా, అంటే ఇలా గ్రీన్ ప్లేట్ అనే కాదు, ఇలా ఫ్లవర్ కానీ లేదంటే ఇలా మల్టీ కలర్ కానీ ఇలా హై క్వాలిటీ ప్లేట్స్ అంటే కాస్ట్లీ ప్లేట్స్ కూడా ఇందులో ఫినిషింగ్ అనేది చాలా నీట్ గా వస్తుంది. అయితే ఇందులో మీకు ఫస్ట్ మోడల్ నేను చెప్పేది ఏంటంటే బఫే ఆటోమేటిక్ మిషన్. ఇందులో మనకి ఏంటంటే నార్మల్ గా షీట్స్ అనేవి మనం వెనకాల పెట్టేస్తాం. ఇలా షీట్స్ అని ఆన్ చేస్తే ఆటోమేటిక్ గా మిషన్ అనేది రన్ అవుతుంది. అది ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ఇలా జస్ట్ మనం షీట్స్ అనేవి వెనక పెట్టి వదిలేస్తాం అంటే ఆటోమేటిక్ గా ప్లేట్స్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్ గా ఉంటుంది. మీకు ఇందులో గ్రీన్ అనే కాదు, మల్టీ కలర్, ఫ్లవర్, అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేట్స్ అన్ని చేసుకోవచ్చు. చాలా నీట్ గా ఉంటుంది ఫినిషింగ్ అనేది ఇందులో. ఇప్పుడు దీన్ని గ్రీన్ ప్లేట్ అంటాం, అంటే నార్మల్ రెగ్యులర్ గా యూజ్ చేసే గ్రీన్ ప్లేట్. నెక్స్ట్ వచ్చేసి ఇది మల్టీ కలర్ ప్లేట్. ఇంత నీట్ గా ఉంటుంది. అంటే ఏంటంటే కొంచెం హై క్వాలిటీ ప్లేట్ కాబట్టి దీంట్లో ఫినిషింగ్ ఇవన్నీ చూస్తారు. ఫినిషింగ్ అనేది బేరింగ్ డైమెన్షన్స్ లో ఫస్ట్ క్లాస్ ఉంటుంది. ఫినిషింగ్ అనేది డిఫరెంట్ ఏమి ఉండదు. ఓకే, ఇది ఒక మోడల్. ఇదేంటంటే బఫే ప్లేట్స్ కి ఈ మోడల్ అన్నట్టు. ఇదేంటంటే మనకి బఫే ప్లేట్స్ కి ఈ మోడల్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం. అంటే నార్మల్ గా చేతిలో పట్టుకొని తింటాం కదా, అంటే ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. పేపర్ ప్లేట్స్ ఏంటంటే దీన్ని బఫే ప్లేట్ అంటారు. ఫస్ట్ ఇలా చేతిలో పట్టుకొని తినగలిగేది బఫే ప్లేట్ అంటారు. దీని తర్వాత మనకు వచ్చేసి తాళి మోడల్స్ ఉంటాయి. ఇప్పుడు మనకి సింగిల్ ఫేస్ లో నేను చెప్పింది ఫస్ట్ మోడల్ ఇది అయిపోయింది. ఇది బఫే ప్లేట్స్ కి ఫుల్ ఆటోమేటిక్ మిషన్. జస్ట్ మనం వెనకాల షీట్స్ పెట్టి వదిలేస్తాము. షీట్స్ పెట్టి వదిలేస్తే ఆటోమేటిక్ గా ప్లేట్స్ అనేవి వచ్చేస్తాయి. ఇక్కడ మనిషి ఎవరు వర్క్ చేయాల్సిన పని ఏముండదు, షీట్స్ ఒకసారి పెట్టి వదిలేస్తే చాలు. దీని తర్వాత మనకు వచ్చేసి తాళి మోడల్స్ కి. తాళి మోడల్స్ అంటే ఎలా అంటే ఇప్పుడు మనకి నార్మల్గా సింగిల్ లేయర్ ప్లేట్స్ అన్నట్టు, అంటే ఇవి కొంచెం పల్చగా ఉంటాయి. నార్మల్గా చిన్న ప్లేట్స్ అనుకోండి, పల్చగా ఉన్నప్పటికీ కూడా చేతిలో పడతాయి కాబట్టి మనకి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు తినడానికి. అదే ఈ పెద్ద ప్లేట్ ఉంటుంది చూసారా, ఈ సిట్టింగ్ ప్లేట్ అని అంటారు. ఇదేంటంటే నార్మల్గా మనకి మెస్లో కానీ దాబాలలో కానీ పెడతారు. ఇది చేతిలో పట్టుకొని తినలేరు, కొంచెం ఐటమ్స్ కూడా ఎక్కువ పడతాయి దీంట్లో. ఇది పెద్ద ప్లేట్ కాబట్టి టేబుల్ మీద టేబుల్ ప్లేట్స్ అంటారు. నార్మల్గా సిట్టింగ్ ప్లేట్స్ అనొచ్చు, టేబుల్ ప్లేట్స్ అనొచ్చు, ఏవైనా అనొచ్చు. ఇవన్నీ సింగిల్ లేయర్ అన్నట్టు. అంటే వీటికి రా మెటీరియల్ ఏంటంటే మనకి బఫే లాగా స్టిఫ్ గా ఉంటుంది. నార్మల్గా ఇప్పుడు మనకి బఫే రా మెటీరియల్ అనేది ఇంత స్టిఫ్ గా ఉంటుంది, కానీ వీటికి రా మెటీరియల్ ఏంటంటే స్టిఫ్ గా ఉంటుంది, రోల్ రోల్ టైప్ ఉంటుంది. ఇది తీసుకురా, ఇలా రోల్ టైప్ ఉంటుంది. మనం సింగిల్ లేయర్ కాబట్టి రోల్ ఎక్కిచ్చేస్తే మనకు ఆటోమేటిక్గా ప్లేట్స్ అనేవి వస్తాయి. దీని రన్నింగ్ మనం ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ప్లేట్ కాబట్టి అలా వస్తుంది. ఇలా సిట్టింగ్ ప్లేట్. ఇందులో ఏంటంటే మనకి సైజెస్ అన్ని చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు జనరల్ గా దీన్ని ఫోర్ ఇంచ్ అంటారు ఈ సైజ్ ని. దీని తర్వాత వచ్చేసి ఇది సెవెన్ ఇంచ్ ప్లేట్ అంటారు. దీని తర్వాత మనకు వచ్చేసి ఇది ఎయిట్ ఇంచ్ ప్లేట్ అంటారు. దీని తర్వాత మనకు వచ్చేసి టెన్ ఇంచ్ ప్లేట్ అంటారు. అట్లా మీకు ఏ సైజ్ అయినా చేసుకోవచ్చు. ట్వెల్వ్ ఇంచ్ కానివ్వండి, ఫోర్టీన్ ఇంచ్ కానివ్వండి, అట్లా ఫోర్ ఇంచ్ నుంచి fourteen inch, seventeen, eighteen inches వరకు కూడా ఇందులో అన్ని చేసుకోవచ్చు అన్నట్టు. ఇది కూడా మనకు సింగిల్ ఫేస్. ఇందాక చూపించింది బఫే మోడల్, అందులో ఓన్లీ బఫే వస్తాయి, లేటెస్ట్ మోడల్. ఇందులో ఏంటంటే ఫోర్ ఇంచ్ నుంచి ఫోర్టీన్ ఇంచ్ వరకు అన్ని ఇలా రోల్స్ పెట్టుకోవచ్చు. యాక్చువల్లీ ఇక్కడ ప్లేస్ లేదు కాబట్టి మనం రోల్ అనేది ఒకటే పెట్టాము. నార్మల్ గా ఈ మిషన్ కి ఏంటంటే మీరు అంటే ఇలాంటి సిట్టింగ్ ప్లేట్స్ అంటే నార్మల్ టేబుల్ ప్లేట్స్ ఏవైతే ఉంటాయో అవి ఆటోమేటిక్ ఒక ఫైవ్ రోల్స్ పెట్టుకోవచ్చు. ఫైవ్ రోల్స్, సిక్స్ రోల్స్ ఒకేసారి పెట్టుకొని చేసుకోవచ్చు అన్నట్టు. ఇందులో మీరు డైస్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. డైస్ చేంజింగ్ ఎలా ఉంటుంది అనేది మీకు నార్మల్ ఇక్కడికి వచ్చినప్పుడు చూపిస్తారు. మీరు మిషన్ తీసుకున్నప్పుడు ఇన్స్టాలేషన్ కూడా చేసి చూపిస్తారు మీకు అక్కడ మీ ప్లేస్ లో కూడా. నార్మల్ గా అన్ని చేంజ్ చేసుకోవచ్చు. ఫోర్ ఇంచ్ నుంచి ఎనీ డై ఎయిటీన్ ఇంచ్ వరకు ఎన్ని సైజెస్ అయినా డైస్ ఇందులో పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఏదైతే థర్డ్ మోడల్ అని చెప్పాను కదా, థర్డ్ మోడల్ ఏదైతే ఉందో నార్మల్ ఇది కొంచెం ఇండస్ట్రీ స్కేల్లో లార్జ్ స్కేల్లో చేసుకోవాలనుకున్న వాళ్ళకి బాగా సెట్ అవుతుంది. ఈ మిషన్ మీరు తీసుకోవాలనుకుంటే మీకు త్రీ ఫేస్ ఖచ్చితంగా ఉండాలి. త్రీ ఫేస్ పవర్ కూడా మనకి ఆల్మోస్ట్ ఒక seven point five H P power requirement ఉండాలి. ఎందుకంటే దీనికి నార్మల్ హైడ్రాలిక్ మోటార్ హీటర్సే కాకుండా మనకి ఫుల్ ఆటోమేటిక్ మిషన్ కాబట్టి కంప్రెసర్ అనేది కూడా ఉంటుంది. ఫుల్ ఆటోమేటిక్ అంటే ఏంటంటే ఒకేసారి మనం ఇలా షీట్స్ పెట్టి వదిలేస్తాం. ఇక్కడ మీరు చూసినట్టయితే ఎవరు కూడా వర్క్ చేయట్లేదు, జస్ట్ షీట్స్ పెట్టి వదిలేస్తారు. ఆటోమేటిక్గా షీట్స్ అదే తీసుకొని ప్లేట్స్ ని బయటకి ఇచ్చేస్తుంది. ఓన్లీ ప్యాకింగ్ మాత్రం చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఈ ఈ వీడియోలో మీకు మొత్తం కంప్లీట్గా ఈ త్రీ మోడల్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నార్మల్గా మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో రెగ్యులర్గా మేము వీడియోస్ పెడుతూ ఉంటాము. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ గురించి వీడియోస్ పెడుతూ ఉంటాము. అలాగే ప్రాజెక్ట్ రిపోర్ట్ గురించి కూడా, అంటే నార్మల్గా ఇంట్లో పెట్టుకొని చేసుకుంటే బిజినెస్ ఎలా ఉంటుంది, లార్జ్ స్కేల్లో చేసుకుంటే ఎలా ఉంటుంది, ప్రాజెక్ట్ రిపోర్ట్ ఏంటి, నార్మల్గా డీటెయిల్స్ ఉన్న డీటెయిల్స్ ఉన్న వీడియోస్ అన్ని కూడా మీకు రెగ్యులర్గా పోస్ట్ చేయడం జరుగుతుంది. అలా కాకుండా మీకు కింద స్క్రోల్ అయ్యే నెంబర్స్కి మీరు కాల్ చేసినా కానీ డీటెయిల్స్ అన్ని చెప్తారు. మీకు ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు మా ఆఫీస్కి రావచ్చు. మా ఆఫీస్ వచ్చేసి ఉప్పల్ ఇండస్ట్రియల్ ఏరియా, హైదరాబాద్. ఇక్కడికైనా రావచ్చు. లేదు ఒకవేళ మీరు దూరం ఉన్నారనుకుంటే, లైక్ ఇప్పుడు మా బ్రాంచెస్ వచ్చేసి అనకాపల్లి, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, కర్ణాటకలోని బీజాపూర్లో కూడా బ్రాంచెస్ ఉన్నాయి. మీరు ఒకవేళ ఈ ఏరియాస్కి చుట్టుపక్కల వాళ్ళైతే మీరు ఇంత దూరం రాలేము అనుకుంటే మీరు మాకు కింద నెంబర్స్కి కాల్ చేస్తే మీ దగ్గర ఉన్న బ్రాంచ్ నెంబర్ అండ్ అడ్రస్ కూడా మీకు క్లియర్గా పెడతారు. మీరు అక్క- ఎక్కడికి వెళ్ళైనా డీటెయిల్స్ అన్ని క్లియర్గా తెలుసుకోవచ్చు. Thank you.